హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే నేను కొత్తిమీర రోటి పచ్చడిని ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ఈ కొత్తిమీర రోటి పచ్చడి టేస్ట్ పరంగా చాలా బాగుంటుందండి. అలాగే ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిదండి. ఈ కొత్తిమీర రోటి పచ్చడి ఎలా తయారు చేయాలో ఇప్పుడైతే మనం చూద్దామండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ మినప్పప్పు వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం కలర్ మారాక పక్కకు తీసేసుకుందామండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. 4 పచ్చిమిర్చి వేసానండి. 10 రూపీస్ కట్ట కొత్తిమీర కట్ట అయితే తీసుకున్నానండి. ఇవి ఫ్రై అయ్యాక పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని 2 టమాటోస్ని కట్ చేసుకుని 2 టమాటోస్ వేసుకొని అందులోనే కడిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీరని వేసుకోవాలండి. తర్వాత కొంచెం కల్లుప్పు వేసినట్లయితే ఈ ఆకు టమోటాస్ అనేది బాగా మగ్గిపోతాయండి. ఇప్పుడు కాసేపు మూత పెట్టేసుకుందామండి. ఇలా మూత తీసిన తర్వాత కొంచెం అయితే పసుపు వేసుకోవాలండి. అందులోనే కొంచెం చింతపండు వేసుకొని బాగా కలుపుకొని ఇంకొక 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. ఇప్పుడైతే టమోటాస్ అన్నీ బాగా ఫ్రై అయిపోయాయండి. ఆకు కూడా బాగా ఫ్రై అయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లారి పెట్టుకుందామండి. ఇప్పుడు ముందుగా మినప్పప్పు, పచ్చిమిర్చి, జీలకర్ర వేసి బాగా దంచుకోవాలండి. ఇలా మెత్తగా బాగా దంచుకోవాలి. ఇలా బాగా మెదిగాక అందులోకి చింతపండు సపరేట్ చేసుకుని వేసుకుని దంచుకోవాలండి. వెనకాల కనుకైతే చింతపండు మెదగడం కొంచెం కష్టమైపోతుంది. చింతపండు బాగా మెదిగిన తర్వాత టమోటాలు, కొత్తిమీర వేసుకుని మెత్తగా దంచుకోవాలండి. ఇలా మెత్తగా దంచిన తర్వాత అందులోకి 5-6 వెల్లుల్లి రెబ్బలు, సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని సాల్ట్ వేసుకుని దంచుకోవాలండి. ఆల్రెడీ మనం సాల్ట్ వేసాము ఆకులో, తక్కువైతే చూసుకొని వేసుకోవాలండి.
ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత మనమైతే ఇది గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం 2 స్పూన్ల ఆయిల్, 1 స్పూన్ ఆవాలు, కొంచెం జీలకర్ర, మినప్పప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అందులోనే 2 వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అయ్యాక మనం దంచి పెట్టుకున్నటువంటి పచ్చడిని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ మనం అంతా కుక్ చేసాం కాబట్టి కాసేపు ఫ్రై చేస్తే సరిపోతుందండి. ఇలా కొంచెం సేపు కలుపుకున్నట్లయితే మనకైతే పచ్చడి రెడీ అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పచ్చడి. ఈ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకున్నట్లయితే అన్నం మొత్తం కూడా ఈ పచ్చడితో నెయ్యి తినేయొచ్చండి, అంత బాగుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర రోటి పచ్చడి రెడీ అయిందండి. ఈ కొత్తిమీర రోటి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.